అందరికీ నమస్కారం.
చెప్పు.
నా పేరు SK Karim, minority general secretary, Rajampet నియోజకవర్గం.
press meet అని చెప్పు.
ఈరోజు మీడియా సందర్భంగా ఇక్కడ సమావేశకారత కావడానికి ముఖ్య కారణం ఏమంటే, రాజంపేట నియోజకవర్గంలో విపత్కర పరిస్థితులు నెలకొన్నాయి, విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. ఈరోజు ఎంపీడీఓ ఆఫీసులో సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. అది కూడా ఆదివారం నాడు. ఏమయ్యా ఈరోజు సమావేశం పెడుతున్నారని చెప్పి అడిగితే, మా ఎమ్మెల్యే గారు రేపు 11వ తేదీ అసెంబ్లీకి వెళ్తున్నారు కదా, కాబట్టి ఈరోజు నిర్వహించడం జరుగుతున్నదని చెప్పి వైసీపీ కార్యకర్తలే చెప్తున్నారు. ఈరోజు ఇక్కడ జరిగింది ముఖ్య విషయం ఏమంటే, సర్వసభ్య సమావేశానికి నియోజకవర్గ బాధ్యుడు అయినటువంటి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వైసీపీ వాళ్ళు ఆహ్వానించినారా, లేకుండా ఉండేటట్టుగైతే ఎంపీడీఓ ఆఫీసులో గవర్నమెంట్ తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి వైసీపీ వాళ్ళను ప్రజెంట్ ఇక్కడ ఉండే రాష్ట్రంలో ఏ పార్టీ అయితే అధికారంలో ఉన్నదో తెలుగుదేశం పార్టీ తరపున నిర్వహించినారా అనేది ప్రజలకు ఒక క్లారిటీ లేకుండా ఉన్నది. వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు మేము నిర్వహించిన సమావేశానికి వచ్చి మేము ఇచ్చిన విందును ఆరగించి వెళ్ళండి అని చెప్పి కార్యకర్తలను అవహేళన చేస్తున్నారు. మీరు ఏ విధంగా ఈరోజు వచ్చి మీ వెంట ఎవరైతే ఈరోజు వచ్చినారో గత 5 సంవత్సరాలలో 2019 నుంచి 2024 వరకు ఏ కార్యకర్త అయితే తెలుగుదేశం కోసం పనిచేసినాడో ఆ కార్యకర్తలలో నియోజకవర్గ బాధ్యుడైనటువంటి మీ వెనకల ఎంతమంది తిరుగుతున్నారని చెప్పి ఈ సభావేదిక ద్వారా అడుగుతున్నాం. 5 సంవత్సరాలు కష్టకాలంలో పార్టీ కోసం కేసులు పెట్టించుకొని పార్టీ కోసము వాళ్ళు పార్టీని మోసిన వాళ్ళని అందరినీ ఈరోజు మీరు మర్చిపోయి, మీరు ఎలక్షన్ల టైంలో కూడా చెప్పారు మీరు వాళ్ళతో కొల్లీడైపోయినారని చెప్పి. అది ఎంతవరకు వాస్తవమో అవాస్తవమో మాకైతే తెలీదు. కొన్ని క్లిప్పింగ్స్ ద్వారా సోషల్ మీడియా ద్వారా మేమైతే చూసాము, అంతే తప్పనిచ్చి లోపాయి గారి ఒప్పందం ఏం జరిగిందో తెలీదు. కానీ ఈరోజు మీరు వాళ్ళతో కొల్లీడైపోయినారు, వాళ్ళు మీతో కొల్లీడైపోయినారు అని చెప్పి రాజంపేట టౌన్ మొత్తం గుసగుసలాడుకుంటున్నది. మీరు ఒక కంటెస్టెంట్ క్యాండిడేట్గా, ఒక తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ బాధ్యుడిగా దీని మీద మీరు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఎంతైనా ఉండాలి. పార్టీ కోసం గత 5 సంవత్సరాల నుంచి పనిచేసిన రాజంపేటలో, రాజంపేట కేంద్రంలో ఈరోజు మీరు వచ్చి సమావేశం ఏర్పాటు చేసి రాజంపేట మండలాధ్యక్షుడు అయినటువంటి సుబ్బనరసయ్య నాయుడు కానీ, రూరల్లో, అర్బన్లో డిఆర్ఎల్ మణికి కానీ, మిగతా ఏ మండలంలో అయితే మీరు పోతున్నారో ఈరోజు ఒకే ఒక ఎంపీటీసీ మన కేశవన్న వాళ్ళకైనా కానీ మీకు ఆహ్వానం పంపించారా? లేకుండా ఉండేటట్టుగైతే వాళ్ళైనా మీరు పిలిచారా అని చెప్పి అడుగుతున్నాం. ఏ హక్కు ద్వారా మీరు ఈరోజు వచ్చి వాళ్ళతో, వైసీపీ వాళ్ళను తెలుగుదేశం కార్యకర్తల్లాగా తీసుకొని వచ్చి ఈరోజు మీరు ఎంపీడీఓ ఆఫీసులో సమావేశం నిర్వహించడము, ఇది ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తను ఈరోజు వచ్చి మనోవేదనకు గురి చేస్తున్నది. దీన్ని ఈరోజు మేము ఇక్కడ సమావేశం కావడానికి ఒకే ఒక్క కారణం, మా నాయన కాలం నుంచి మేము పార్టీకి పనిచేస్తున్నాం, వాళ్ళ తరం అయిపోయింది, మేము వచ్చినాం. నా అంటే సీనియర్ వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు. పార్టీ కోసం 40 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్ళి మీ ద్వారా కూడా చేతనైన కాడికి మీడియా మిత్రులకు అందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాము. దయచేసి దీన్ని ఇక్కడితో ఫుల్ స్టాప్ పడకుండా ఇంత గత 5 సంవత్సరాలు ఏ విధంగా అయితే మేము హుందాగా రాజంపేటలో తిరిగినామో, కానీ మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము తలదించుకుని వెళ్ళే పరిస్థితి ఈరోజు రాజంపేటలో నెలకొని ఉన్నది. గత 5 సంవత్సరాలలో అధికారం లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నా కూడా దర్జాగా ఒక తెలుగుదేశం కార్యకర్త అని చెప్పి గొప్పగా చెప్పుకొని తిరిగినాం. ఈరోజు అధికారం వచ్చినా కూడా దాన్ని మేము ఆస్వాదించలేకపోతున్నాం. దయచేసి మీడియా మిత్రుల ద్వారా ఒకటే విన్నవించుకుంటున్నాను, దీనికి అధినాయకత్వం త్వరలో స్వస్తి పలకాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.